గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేము Hi friends, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి నంద్యాల నుంచి బ్రదర్ నితిన్ గారు అయితే పంపిస్తడం అయితే జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ గారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకి ఒక మంచి క్వాలిటీ పెట్టని చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఒక బెరస్ జాతి పెట్టని ఈరోజు మనకి సేల్కి అయితే పెడతాం అయితే జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ గారు వచ్చేసరికి ఇంకా దీని యొక్క వివరాలు అనేది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, బ్రదర్ గారు వచ్చేసరికి ఏంటంటే దీని యొక్క వివరాలు మనకి తొలికారు పెట్టకైతే చూడడం అయితే జరిగింది. వయసు వచ్చేసరికి ఎనిమిది నుంచి తొమ్మిది నెలల మధ్యలో అయితే దీని యొక్క వయసు అనేది ఉంటుందని మనకైతే చూడటం అయితే జరిగింది. అలాగే బరువు వచ్చేసరికి కేజీన్నర నుంచి రెండు కిలోల మధ్యలో అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇంకా దీని యొక్క ట్రాన్స్పోర్ట్ అనేది బ్రదర్ గారు మనకైతే ఏం విషయమో చెప్పలేదు. ఇంకా ఆఖరిగా దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువ చెప్పారు, రెండు వేల ఆరు వందలు అయితే చెప్పారు. కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇస్తాను మనకైతే చూడడం అయితే జరిగింది. ఇంకా ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ఏం చెప్పలేదు మనకు వచ్చేసరికి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ గారి నెంబర్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వచ్చేసరికి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే టైం పాస్ వాళ్ళు మాత్రం కాల్ అయితే చేయమాకండి బ్రదర్ గారికి వచ్చేసరికి. కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్ గారిని కాంటాక్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ మీరు వచ్చేసరికి.